South India Shopping Mall The Wedding Mantra Sarikotta Wedding Collection South India Shopping Mall Achka oh. achka ha ah achka deni kapdo bata na ya adu ma

ஏபாய் பிள்ள பிள்ள படுக்குதா

నిన్నే అడిగాను బయలుదేరలేదా ఎక్కడికైనా పో అది నీ ఇష్టం కానీ ఇక్కడ ఉండకూడదు చెప్పాను నీకు ఇంట్లో స్థానం లేదు నిన్న నిన్ను నీ పెళ్ళాన్ని ఇంట్లో ఉండనిచ్చానంటే పెద్ద ఆయన చావుకి వచ్చారని చావుకి వచ్చినప్పుడు వెళ్ళిపోయారు నువ్వు బయలుదేరలేదా అని అడిగాను ముసుకుని పోవే నేను నీకేం చెప్పారు నువ్వు నీ పెళ్లాన్ని చూడు తనతో మాట్లాడు కానీ ఇక్కడికి తీసుకురావద్దు వాళ్ళ నాన్నే తీసుకొచ్చి చదవాలని చెప్పానుగా నా మాట్లాకుండా ఎందుకు తీసుకొచ్చావు మన కుటుంబ గౌరవం ఏం కావాలి బయలుదేరు బయలుదేరు ఇప్పుడు ఏం జరిగిందని నేనేం తప్పు చేశాను నా వైపుని తీసుకురావడం తప్ప పద్ధతి ప్రకారం చెప్పంటే నువ్వు తీసుకురావడంలో తప్పలేదు వాళ్ళ నాన్న గొడవ పెట్టుకుని తీసుకెళ్లాడు వాడే తీసుకొచ్చి చదవాలి నాన్న భార్యాభర్తలు చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి ఇద్దరు అయి వచ్చేసాం కదా దీని ఎందుకు అర్థం చేస్తాం రే నాకే పాఠాలు చెప్తున్నావా ఇలా చూడు చివరిసారిగా చెప్తున్నాను నువ్వు ఇంట్లో ఉండాలంటే ఉండొచ్చు కానీ తను ఇంట్లో ఉండకూడదు వాళ్ళ నాన్న రావాలి వాళ్ళ నాన్న వచ్చి క్షమాపణ అడిగితేనే ఉండనిస్తాను నేను చివరిసారిగా చెప్తున్నాను నా వైఫ్ నాతోనే ఉంటుంది దాన్ని ఒంటరిగా వదిలిపెట్టినా అయితే నువ్వు నీ పేద బయటికి వెళ్ళండి వీల్లేదు మేము వెళ్ళాం వెళ్ళలేదంటే నీ పెట్టే తీసుకుని తీసుకెళ్ళి ఒక్క నిమిషం నువ్వు అలా చేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది ఏంటి బెదిరిస్తున్నావా బెదిరించట్లేదు న్యాయం చెప్తున్నాను ఏ ఉద్దేశంతో బయటికి వెళ్ళమంటున్నావు నీ ఇల్లు ఎవరి ఉంది ఈ రోజు వరకు తాతయ్య ఉంది నన్ను బయటకు వెళ్ళమంటే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది ఆ తర్వాత నీకే తలవంతులు నా దగ్గరే చట్టం మాట్లాడుతున్నావా సరేరా ఇది నీ తాతయ్య ఇల్లే కావచ్చు కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నేను కష్టపడి సంపాదించినవి నువ్వు ఇక్కడే ఉండు కానీ ఏ వస్తువు వాడడానికి వీల్లేదు ఇప్పుడు చెప్పవే ఇది న్యాయం ఈ ఇంట్లో ఏ వస్తువునైనా ముట్టుకుంటే అప్పుడు అడుగు ఎందుకని మా గొడవ పెట్టుకున్నాను నేను ఇక్కడ గొడవ పెట్టుకున్నాను కావాలని ఆయన పెట్టుకున్నాడు ఉండొద్దు నేను ఎక్కడికైనా వెళ్ళిపోదు మన ఎందుకు మన హక్కును వదులుకోవాలి

నమస్కారం సార్ సార్ నాకు కొంచెం డబ్బు కావాలి సారీ బాబు మన కంపెనీలో ఎవరికీ అడ్వాన్స్ ఇవ్వరు రెండు రోజులు ఆగేవనుకో మీకు రావాల్సిన కమిషన్ నీకు వచ్చేస్తుంది ప్లీజ్ సార్ నాకు కొంచెం అర్జెంటుగా కావాలి ఐఎమ్ సారీ కంపెనీ రోజు అగ్నిస్ట్ గా నేను ఫోన్ చెబంగారు నేను తర్వాత తాగుతాను హలో మా కార్తీక్ మాట్లాడుతున్నాను ఏదైనా హెల్ప్ కావాలా అవును నాకు అర్జెంట్ గా ఐదు వేల రూపాయలు డబ్బు కావాలి అరేం చేస్తాను రా లేదురామా నేను రేపటి వరకు వెయిట్ చేయలేను నాకు ఈ రోజే అవసరం వచ్చిపడింది అవును చలో ఉన్నాడా ఇప్పుడే కొత్తగా పెళ్ళింది కదరా పెళ్ళంతా వెళ్ళిన బయట పోయిట్టాడు హాస్టల్లో ఎవరున్నారు అందరూ వెకెట్ వెళ్ళిపోయారురా సరేరా అట్లీస్ట్ రేపైనా మిస్ చేయకుండా అరేంజ్ చేయరా తప్పకుండా బావా అరేంజ్ చేస్తాను ఓకేనా ఓకేరా థ్యాంక్స్ ఓకే ఇదిగోండి నా నాకు చిన్న హెల్ప్ చేస్తారా ఏంటమ్మా నేను బాత్రూమ్కి వెళ్ళాలి ఏ వెళ్ళచ్చుగా అది మామయ్య అమ్మ ఏమైనా అంటారని భయంగా ఉంది ఆయన పట్టించుకోకు నువ్వు రామ్మా మనిషి అయినా కొంచెం కూడా చేయాల్సిన చేసి ఎందుకు ఏంటో పేట చదువుకుంటున్నారు చెమ్మా ఏమైంది ముందు ఓ ఇల్లు చూడండి మేము ఇద్దరు వెంటనే అక్కడికి వెళ్ళిపోదాం తప్పకుండా వెళ్దాం కానీ దానికి ముందు నేను ఎవరు ఏమన్నారో చెప్పి ఏదైనా అన్న కూడా పర్వాలేదు కానీ కానీ ఏమైంది చెప్పు ముందు ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండలేను ఏం జరిగిందో చెప్తావా లేదా

నేను గుర్తుందా నీకు ఇవి తేవడానికి నేను ఎంత కష్టపడ్డా కష్టం పెళ్ళాన్ని చూసుకుని ఏం కోసం మీరు గద్దరికీ కారణం ఎవరు నాకు మా నాన్నకి ఏమైనా గొడవ ఇదంతా దీవాలే ఆ రోజు మీ నాన్న పిల్ల గారిని తోకటించుకుంటూ వెళ్ళాం இருக்கும். அந்த காரில் கொண்டு விட்டுவிட்டு மட்டும் கொஞ்சம் மட்டும் கொஞ்சம் ఉదయం మీ తమ్ముడు ఉమతో గొడవ పడి వెళ్ళిన వాడు ఇంతవరకు రాలేదు మధ్యాహ్నం పోల్సిన కూడా రాలేదు ఏడుస్తున్నాండి మీరు వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి అనుకోండి గొడవ ఉన్నారు ఎందుకు బాధపడాలి వాడి భార్య ఇక్కడే ఉందిగా తప్పకుండా వస్తాడు ఆకలేస్తోంది ఇలా చూడు నేను పొద్దున్న ఎన్ని తిట్లు తిట్టాను వాడి భార్యని వెనకేసుకొచ్చాడుగా తన్ను వదిలిపెట్టనని ముందుకేశాడు అప్పుడే నాకు అర్థమైంది ఇప్పుడిప్పుడే వాళ్ళు మార్పు వస్తోందని ఏముంది కాస్త కోపంగా ఉంటాడు రావడానికి కొంచెం లేట్ అవుతుందంటే అన్నం పెట్టు సరే ఎప్పుడు బాధపడాలో అప్పుడు ఎవరూ బాధపడలేదు ఇప్పుడు ఇద్దరు కలిసి బతకబోతుంటే మొహాలు మార్చుకుంటున్నారు మధ్య and put పోరా అక్కడ ఉన్న వాళ్ళందరినీ వెళ్ళమను అలాగే సార్ అందరూ వెళ్ళండి ఎవరు పడుకుని ఉండేది మా మాటలు వినిపించడం లేదా లేవరా చెప్తుంటే పడుకునే ఉన్నాం చెప్పేది రే ఇంతసేపటి నుంచి అరుస్తుంటే దాంట్లో పడుకుని ఉన్నావు నువ్వు ఏం చేస్తుంటారా నేనేం చేస్తే మీకెందుకు సార్ పోలీస్ వాళ్ళతో రాంగా మాట్లాడుతున్నావే లేవరా నీలాంటి వాళ్ళని లోపల పడేసి నాకు తగిలిస్తే కానీ బుద్ధి రాదు ఏంట్రా దుక్కులిస్తావు పోరా పోరా నీ పేరేంట్రా కార్తిక్ ఏం చేస్తుంటావు ఏం చేస్తున్నావు అడిగి నోడతారా వెంటి టెర్రిస్టావు నువ్వు బాంబులో ఉన్నాయా ఏంటి సార్ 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 ఒక్క నిమిషం సార్ ఎవరు రా వీడి ఫ్రెండ్ సార్ ఫ్రెండ్ అవును సార్ ఇది నా కార్డు సార్ నీ పేరేంటి నా పేరు చలపతి వీడు నా ఫ్రెండ్ సార్ ఇంట్లో ఒకరపడి కోపంతో వచ్చేసారు సార్ వీడి కోసం నేను వెతుకుతున్నాను సార్ నువ్వు వీడు తోడుదా అయ్యో కాదు సార్ ఆ కాజే పనిచేసే కంపెనీ కాదు సార్ అందులో ఫోన్ నెంబర్స్ ఉన్నాయి సార్ కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండి సార్ ప్లీజ్ సార్ వదిలేయండి సార్ ప్లీజ్ సార్ సరే ఆ విషయం నోరు తీరు చెప్పచ్చు కదా రొరపాటు అయిపోయింది ఉంటారేంటి వదిలేయండి సార్ సరే పోపో థ్యాంక్ యూ సార్ ఏంట్రా ఇదంతా அசலே நீ சமஸ்ய நேரேது வதலைரா சரி சரி ஏன் டி மாத்தி செப்பு சரி அண்ணா ரெண்டு டி மா இப்படி செப்பரா எண்ண பிராப்ளம் ஏதுரா அடுகுநா டிரெக்ட் பூர் திராப்டி பிரசாந்தும் உண்டேவ் எப்படத்தை நல்லைந்தோ అప్పటి నుంచి అన్ని సమస్యలే ఏంటంటే సమస్యలు రే నువ్వేక డబ్బులు ఇచ్చి బుచ్చికెళ్ళమను అవును అక్కడికి వెళ్తే వాళ్ళ నాతో గొడవ ఇక్కడికి వస్తే ఇంట్లోంచి బయట వెళ్ళమని మా నాన్న గొడవ అన్ని ఊడ్చుకుని ఇంటికి వెళ్తే నువ్వు కూడా గొడవ పడుతుంది మనిషి ఎన్నెం తట్టుకోగలరా అందుకే అయ్యాను ఇకపై ఎవరు వద్ద నిర్ణయించుకున్నాను చచ్చిపోవాలనిపిస్తుందిరా ఏం చేయాలంట తెతెక్కగా మాట్లాడుకో ஃபேமி அதுக்கே இல்ல சின்னச்சின்ன சமயம் வச்சு உண்டாரா ஆ சரி பாதா இன்தா புது பாட்டுக்கு வெதா நான் மாத வேணும் பரே நென்ஷன்ல புதுரா மாமா இப்போ நான் டென்ஷன்ல உன்ன நேன் ஏன் செப்பினா நீ தலைக்கெக்கோ நீ இன்னைக்கு எல்லாது காண தின்னா மா இக்குதா சரேனா ஏதோ அலசியும் பதா வெதம் பதாது கொஞ்சம் ఓ పడుకున్నావా లేవుకు లేవుకు లేదు మన కార్తీక్ వచ్చాడు నేను చూసుకుంటానులే నువ్వు పడుకో పడుకో ఆ మామా ఇదిగోరా ఈ లుంగి కట్టుకో వద్దురా మా ఏ ఇలాగే అడ్జస్ట్ అవుతాను సరేలే మంచి నీళ్ళు కావాలంటే అక్కడ ఉన్నాయి బాత్రూమ్కి వెళ్ళాలంటే అదిగో అక్కడ ఉంది నీకేం కావాలన్నా సరే నన్ను పిలువు సరేనా ఓకే రైట్ ఆఫ్ చేయనా ఆఫ్ చే ఓకే మామా ఇల్లు చిన్నదరా కొంచెం అడ్జస్ట్ చేసుకో హే పర్వాలేదు ఓకే గుడ్ నైట్ రా ఓకే గుడ్ నైట్ బాయ్ ఏరే కార్తీక్ నిద్ర బాగా పట్టినా రాత్రి మీ వాళ్ళు ఎవరు నిద్రపోలేదట్రా నువ్వు నా దగ్గర ఉన్నావని ఫోన్ చేసి చెప్పాను వాళ్ళని ఓడించాలని చెప్పాను అనుకుంటున్నారు నేను చూస్తే ఏమైనా నమ్మేలా లేరు త్వరగా బయలుదేరు మంజుని పిలువారు చెప్పేసి వెళ్తాను మంజుతో ఎప్పుడైనా చెప్పుకోవచ్చురా ఇంట్లో అందరూ టెన్షన్ గా ఉన్నారు కదా నువ్వు బయలుదేరు అంత అర్జెంటే లేదు పిలవరా మంజు బైల్ బయలుదేరుతున్నాడు నీతో మాట్లాడి చెప్పి వెళ్తాడట ఇలా వస్తావా ఎలా ఉన్నారన్న ఈయనెప్పుడు మీ గురించి చెప్తూ ఉంటారన్నయ్య మీరు మా పెళ్ళికొస్తారని వస్తారని మేమిద్దరం ఎంతగానో ఎదురు చూసాం రాత్రి ఆది నుంచి నిద్రపోయానన్నయ్య అన్నీ వచ్చారని చెప్పుంటే టిఫిన్ చేసి రాత్రి మీరు ఏమీ తినలేదట్టుగా చాలా బాధ కలిగింది సారీ అన్నయ్య సరే మంజు వాళ్ళు వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు. నేను ఆrti ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానా. రా రా వస్తానమ్మా. అనీయ నీ ఏం చేసుకొని వది తీసుకురండి. తప్పకుండా. జాగ్రత్త రా అలాగే. ఏమ బాస రా ఏంట్రా ఏంటి? అడుగుతున్నాను తప్పగా అనుకోకో. ఎప్పుడు మంజుని లవ్ చేస్తానను చెప్తూ ఉంటావే. మంజు గురించి నిజం నువ్వు చెప్పలేదు ఏమని చెప్పండ్రా మొదటిసారి తాను చూసినప్పుడు నడుముకు పైన చూశాను ఒక ఎస్టి బూత్తులు వర్క్ చేస్తూ ఉండేది నేను ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడే తనకి రెండు కాళ్ళు లేవని తెలిసింది అందుకని నేను లవ్ చేసిన నమ్మిన వదిలేయగలనా అలా చేస్తే నేను మనిషిని అవుతానట్లా చూడు మామా మనం అనుకున్నవి సాధించాలని ఎన్నెన్నో కలలు అంటూ ఉంటాం అలా జరిగితే సంతోషం జరగకపోతే నిరాశ పడకూడదరా ఎందుకంటే అందులోనూ మాకు సంతోషం ఉంటుంది మాకు సంబంధించినంతవరకు నేను మందు చాలా సంతోషంగా ఉన్నారా కాకపోతే ఏంటంటే మద్యం చూసిన తర్వాత నన్ను పెద్ద త్యాగి అనుకొని తన జాలి చూపించారు కదా నాకు చాలా బాధ కలిగిస్తుంది అందుకేరా ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను ఇంటికి కూడా ఎవరిని పిలవలేదురా నేను తప్ప మామా అది ఏంటో చెప్పరా వద్దులేరా నువ్వేం అడగదలుచుకున్నావు నాకు అర్థమైంది మామా నువ్విద్దరం సెక్షులు పాల్గొనలే అయినా సెక్స్ ఒకటే భారీభర్తలు ఇద్దరిని కల్పించుతుందని నేను అనుకోవడం లేదరా దానికి మించి మనసు ఒకటి ఉంది ప్రేమ ఒకటి ఉంది ఇవన్నీ అనుభవిస్తే గాని అర్థం కావురా చదువుకుంటున్నప్పుడు మంది అమ్మాయిల చుట్టూ తిరుగుతూ ఎలా ఏడిపించవాడి నీకే తెలుసు కానీ నేను నిజం చెప్పాను మావా మందం చేసుకున్న తర్వాత సంతోషంగాను ఏదో సాధించాలన్న పట్టుదలతోనే ఉన్నాను సారీ మా నేను ఏదోదో చెప్పి నిన్ను మూడో చేసినట్టున్నాను ఫ్రీ టైంలో అసలైన విషయం చెప్పారా ఇప్పుడేరా మనసులో నీ కలుమిషన్ తొలగిపోయినట్టుంది ఊరుకో మామా నువ్వు మనసుని అర్థం చేసుకోకుండా నాకు సుఖం దక్కలేదన్న కోపంతో కుడి పెట్టుకుని నన్ను కొట్టాను రా తప్పు చేశాను రా తప్పు చేశాను తప్పు చేశాను ఊరుకో

అతనంతా నువ్వు రాకపోయేసరికి ఎంత కంగారు పడ్డామో తెలుసా చక్కరికి నెవరా ఊరుకుంటావా నేను

ఇప్పుడే ఇప్పుడు మీకు లైఫ్ అంటే ఏమిటో అర్థమైంది పాడిన పడతలంటే ఎలా ఉండలో అర్థం చేసుకున్నారా నేనున్నంత వరకు నేను వదిలిపెట్టి వెళ్ళను